హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు mutton curry చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. కుక్కర్లో చాలా త్వరగా అయిపోతుందండి. ఇలా చేస్తే చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది మటను. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను రండి. ముందుగా cooker తీసుకోండి, అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి, 2 టేబుల్ స్పూన్స్. ఆయిల్ హీట్ అవ్వగానే ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఇవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి పొడవుగా. తర్వాత పసుపు 1 స్పూన్ యాడ్ చేసుకోండి. ఇదంతా చక్కగా ఫ్రై అవనియండి. ఫ్రై అయినాక ఒక పెద్ద టమోటా తీసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే లవంగాలు, చెక్క కూడా యాడ్ చేశానండి. ఇదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. తర్వాత మటన్ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఈ మటన్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా మసాలా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడకనియండి. మటన్లో వాటర్ అంతా వస్తుంది చూడండి. ఈ విధంగా ఈ వాటర్ ఎగిరిపోయే వరకు చక్కగా ఉడికించుకోండి. అప్పుడు ఇందులో ఉన్న స్మెల్ కూడా పోతుంది.
చూడండి, ఈ విధంగా ఉడికినాక ఇప్పుడు ఈ టైంలో కారం కూడా యాడ్ చేసుకోవాలండి. నేను 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఉప్పు కారం సరిపడా మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలా ఏమీ యాడ్ చేయలేదండి. ముందుగానే చెక్క లవంగా టమోటా పేస్ట్లో యాడ్ చేశాను కదా, అదే సరిపోతుంది. మొత్తం చక్కగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా కొద్దిగా ఉడుకుతున్నప్పుడే మూత పెట్టేసుకోండి. cooker మూత ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ అవనివ్వండి. తర్వాత చల్లారనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూడండి, చల్లారినాక పూర్తిగా చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చి మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది సాఫ్ట్గా. చూడండి, ఇలా మటన్ చాలా ఈజీగా కుక్కర్లో చేసేసుకోవచ్చండి. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఈ mutton curry ప్రాసెస్ నా ఛానల్లో ఇంకా అప్లోడ్ చేశానండి ఇంతకుముందు, ఒకసారి వాచ్ చేయండి. చూసి తప్పకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.